తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు వేంచేశారు. వారికి కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుతున్నాం. మరి పద్మ గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు ఈనాటి సభాధ్యక్షులు జూపల్లి కృష్ణారావు గారు, ఇంకా పద్మ విభూషణ్ అవార్డు గ్రహీతలు వెంకయ్యనాయుడు గారు, చిరంజీవి గారు, పద్మశ్రీ అవార్డు గ్రహీతలు ఆనందాచారి గారు, దాసరి కొండప్ప గారు, ఉమామహేశ్వరి గారు, గడ్డ సమ్మయ్య గారు, సోమలాల్ గారు, విఠలాచార్య గారు, అలాగే ఆనరబుల్ మినిస్టర్స్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, దామోదర్ రాజనరసింహ గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, టి శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, కొండా సురేఖ గారు, అనసూయ సీతక్క గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, జూపల్లి కృష్ణారావు గారు, సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు, మహమ్మద్ షబీర్ అలీ గారు, హర్కార వేణుగోపాలరావు గారు, డాక్టర్ మల్లు రవి గారు, సిఎస్ శ్రీమతి ఏ శాంతకుమారి గారు, శైలజ రామయ్య గారు, అందరికీ స్వాగతం. పాల్కుర్కి సోమనాథుడు పండితారాధ్య చరిత్రలో రాశాడు ఒగ్గుడోళ్ళు శివశక్తులు శివభక్తులకు నిలయం. వేగానికి ఆలోచనలో వేగం ఎంత ఉందో ఆచరణలో కూడా అంతే వేగంతో సాగుతూ మరి నిన్న నాగోబా ఆశీస్సులు అందుకని ఆదిలాబాద్ నుంచి ప్రారంభిస్తే మరి ముప్పై మూడు జిల్లాల వికాసం కోసం నిరంతరం కృషి చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నేటి ముఖ్య అతిథి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని మీ హృదయపూర్వక కరతాళధ్వనుల మధ్య వేగ ఆహ్వానిస్తున్నాం. ఆనరబుల్ సీఎం గారు, ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు మల్లు భట్టి విక్రమార్క గారు, అలాగే ఆనరబుల్ ప్రతిష్టాత్మక పద్మవిభూషణ్ అవార్డును అందుకున్న పెద్దలు గౌరవనీయులు వెంకయ్యనాయుడు గారు. ఇక మనకు తెలుసు, ఈనాటి అందరి కొందరి పేర్లకి సినానిమ్గా కేకలు, ఈలలు, చప్పట్లు ఉంటాయి. వారే మెగాస్టార్ చిరంజీవి గారు. అలాగే పద్మశ్రీ అవార్డు గ్రహీతలు వేలు ఆనందాచారి గారు, దాసరి కొండప్ప గారు, ఉమామహేశ్వరి గారు, గడ్డం సమ్మయ్య గారు, బంజారా కేతావత్ సోమలాల్ గారు, కూరెల విఠలాచార్య గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు, ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న పెద్దలు పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, మరి మెగాస్టార్ను నిన్న అభినందించొచ్చారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, honourable minister for cinematography, roads and buildings. అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, honourable minister for revenue, housing, information, public relations. ఇంకా గౌరవనీయులైన రాష్ట్ర సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు, అలాగే ఆనరబుల్ సిఎస్ శ్రీమతి ఏ శాంతికుమారి గారు, principal secretary department of tourism and culture Shrimati Shailaja Ramaiyer గారు, వీరందరినీ వేదికపై సవినయంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. గౌరవనీయులైన అతిథులందరూ తెలంగాణ రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీమతి శైలజ రామయ్యర్ గారు ఆహ్వానిస్తున్నారు. Gratitude is the memory of heart అన్నారు. మన గుండె లోతుల్లోంచి పొంగి పొరలే కృతజ్ఞతే ఈ స్వాగతం. అతిథి మర్యాదకు, ఆత్మీయతకు, అలాయిబులాయికి మన తెలంగాణ నేల, తెలంగాణ మట్టి పరిమళం ప్రపంచానికే ఉదాహరణగా నిలుస్తోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురిని భారత ప్రభుత్వం, ముఖ్యంగా కళారంగానికి చెందిన వారిని, సామాజిక రాజకీయ రంగాలకు చెందిన వారిని ప్రతిష్టాత్మక పద్మ అవార్డు ప్రకటించడం ఒక ఎత్తైతే, తెలంగాణ రాష్ట్రం బహుశా దేశంలో ఏ రాష్ట్రం పూనుకొని ఒక పవిత్రమైన ప్రయత్నానికి పూనుకుంది. మరి ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆలోచన ఈ వేదిక, ఈ పూనిక. వేదికపై వేంచేసిన అతిథులందరినీ మరోమారు స్వాగతిస్తూ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులైన వెంకయ్యనాయుడు గారు, చిరంజీవి గారు, గౌరవనీయులైన మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు జ్యోతి వెలిగించే కార్యక్రమాన్ని శుభారంభం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను.
ఇది కళల తెలంగాణ, ప్రేమ జలల తెలంగాణ, జానపదపు తెలంగాణ, జ్ఞానపథపు తెలంగాణ. జ్యోతి వెలిగించే కార్యక్రమాన్ని శుభారంభం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇది కళల తెలంగాణ, ప్రేమ జలల తెలంగాణ, జానపదపు తెలంగాణ, జ్ఞానపథపు తెలంగాణ. మెల్లమెల్లగా మనసు చేరి చలచల్లగా సేదతీర్చు తెలతెల్లని మనసులున్న చైతన్యపు తెలంగాణ. అదిగో వెలుగుతున్నది తెలంగాణ కళాదీప్తి. ఇది తెలుగుల ప్రపంచ వ్యాప్తి, ఇది తెలుగు తేజం యొక్క ప్రపంచ వ్యాప్తి, ఇది వెలుగుల దీపం, ఇది నిత్యకాంతి రూపం. వెలుగు లక్షణమే వ్యాపించటం, అలా వ్యాప్తి చెందే కళలు అందరినీ ఆనందింపచేయాలని ఆశిస్తూ, జ్యోతి సే జ్యోతి జగాతే చలో, జ్ఞాన్కి గంగా బహాతే చలో. సాహిత్యమైన, సంగీతమైన, సంస్కృతిలోని ఏ పార్శ్వమైనా ఒక సంస్కార గంగగా ప్రవహించాలి. అలాంటి జ్యోతిని వెలిగించిన ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయ సభాధ్యక్షులు జూపల్లి కృష్ణారావు గారు, గౌరవ మంత్రివర్యులు, ఇంకా పెద్దలు వెంకయ్యనాయుడు గారు, చిరంజీవి గారు, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలతో. వెండి తెరపై వెండి తెరపై ఎంత అద్భుతంగా నటిస్తే అంత స్టార్ అయిన సినీ కథానాయకుడు.